Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరి పోసిన ఆనాటి యువతను దాస్య శృంఖలాల నుంచి విముక్తి పొందేలా ప్రేరణ అందించిన వందేమాతర గీతం నేటికీ చిరస్మరణీయంగా భారతీయుల గుండెల్లో నిలిచిపోయిన నూట యాభై సంవత్సరాల మహోన్నత గీతాలను గుండెల నిండేలా ఉత్సాహంతో మరొకసారి స్మరణం చేసుకుంటూ మాజీ కార్పొరేటర్ ఉత్తమ చందు భండారి ఆధ్వర్యంలో వన్ టౌన్లోని శివాలయం వీధి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద వందేమాతర గీతాలాపన చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొని వల్లభాయ్ పటేల్ ని స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పివిష్ దేశాయ్, పొట్టి శ్రీహరి, కిల్లారి శ్రీనివాసు, కనిశెట్టి లక్ష్మణ, దాడి మురళి, ప్రవీణు, లక్ష్మీనారాయణ, సీకు సింగు, విశాల్, కోమర ఎల్లారావు మరియు ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు జాతీయ ఏదైతే స్ఫూర్తిదాయకంగా అప్పట్లో స్వాతంత్ర సమరయుద్ధం కోసం శ్రీ బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు గేయం రాసి వందే మాతరం అనే గేయాన్ని రాశారు. దాన్ని తదనంతరం ఆ, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు గేయంగా పాడి యావత్ భారతదేశంలో ఒక స్ఫూర్తిని నింపారు. అదే స్ఫూర్తితో మనం స్వాతంత్రం సాధించడం కూడా జరిగింది. ఆ స్వాతంత్రం సాధించడంలో ఈ యొక్క గేయం కూడా చాలా ముఖ్యమైనదిగా ఆ రోజుల్లో ప్రఖ్యాతి చెందింది. అదే గాయం ఇప్పుడు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పాత బస్తీ శివాలయం వీధిలోని శివాలయం దగ్గర ఆ కార్యక్రమం చేయడం జరిగింది. దీ- ఇంకొకటి ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఒక పార్టీ, జాతీయ పార్టీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి మాట్లాడుతూ ఉంది. కానీ మొన్న ముప్పై ఒకటవ తారీఖు నాడు ఇదే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి రోజు ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఆయనకు నివాళులర్పించి ఘనంగా ఆ, సత్కరించామని ఇది మర్చిపోవడం జరిగింది. అది చాలా బాధాకరం. సో అది ఆ నూట యాభై సంవత్సరం మరియు ఈ నూట యాభై సంవత్సరం రెండు కలిపి ఈరోజు పాత బస్తీలోని శివాలయం దగ్గర జరపడం జరిగింది. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.